గడిచిన నెల రోజుల్లో కూటమి ప్రభుత్వం సాధించింది ఏంటి అసలుకి?
సో గట్టిగా నెల రోజులు అవుతుంది ప్రభుత్వం వచ్చి. నెల రోజుల్లోనే పింఛన్లు అన్నీ చాలా మందికి ఇవ్వటం, TDP నాయకులు ఆడ పనిచేసిన వర్కర్లు, TDP లో పనిచేసిన వాళ్ళు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పనిచేసిన వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి ప్రతి ఒక్క ఇంటికి తీసుకెళ్ళి పింఛన్లు ఇచ్చి వాళ్ళకి ఇబ్బంది లేకుండా, అప్పుడు ఆ పింఛన్లు ఇయ్యరు మీకు, మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, మీరు లైన్లో నుంచొని తీసుకోవాలి, ఇవన్నీ చెప్పి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము బాగా ఇబ్బంది పెట్టారు వైసీపీ వాళ్ళు. ఇప్పుడు అలాంటి ఏమీ లేదు. అధికారం రావడం రావడం చంద్రబాబు నాయుడు గారు పింఛన్ల మీద దృష్టి పెట్టి ముందు పింఛన్లు ఇచ్చారు పెద్దవాళ్ళందరికీ. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మేమే ఇచ్చాము. అక్కడ సచివాలయంలో తీసుకుని వెళ్ళి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఎవరెవరికి ఇవ్వాలి ఏందనేది మొత్తం చూసి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఇచ్చాము. అదొకటి కాకుండా చంద్రబాబు నాయుడు గారు రావటం రావటం నెల రోజుల్లోనే పింఛను పెంచి, పోయిన 3 నెలలు కూడా పింఛను పెంచి 3000, ఇప్పుడు 4000, మొత్తం 7000 ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఇవ్వటం జరిగింది. ఇట్లాగే రోడ్లని శాంక్షన్ అవుతున్నాయి. ఇప్పుడే విద్యానగర్ అని 4 రోడ్లు శాంక్షన్ అయినాయి. ఆ 4 రోడ్లు కూడా తొందరలోనే స్టార్ట్ చేస్తారు.
అసలుకి ముఖ్యంగా ఈ పింఛన్లు కాకుండా ఇంకేమైనా సాధించిందంటారా ఈ ప్రభుత్వం? అసలుకి
పింఛన్లు కాకుండా అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి ఇప్పుడే చేసుకుంటూ వస్తున్నారు. ఇసుక కూడా ఫ్రీ ఇసుక వదిలారు. ప్రతి ఒక్కళ్ళు ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఫ్రీ ఇసుక కావాలా. అంతకుముందు 8000 ఉన్న ఇసుక ఇప్పుడు తగ్గించి మనం ఇప్పుడు ట్రాక్టర్ తీసుకెళ్ళి మనమే తెచ్చుకునే అంత స్థాయిలో ఉన్నాము. వెళ్ళి ఆడ డబ్బులు కట్టేసి మనం అక్కడ కట్టే పని ఏం లేదు. మామూలు ట్రావెల్ ఛార్జ్ ఒకటి కట్టుకుని ఇసుక తెచ్చుకుని ఒక ఇల్లు కట్టుకోవడానికైనా ఏదైనా కానీ పేదవాళ్ళకి అండగా ఉండాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాడు కాబట్టి ఆయన అండగా ఉంటాడు.
మీరేం చేస్తుంటారు అసలుకి?
నేను మామూలుగా కబోర్డ్లు వర్క్ చేస్తూ ఉంటాను, ఇంటికి సంబంధించింది చేస్తాను.
కబోర్డ్ వర్క్ అంటే ఇంటికి సంబంధించింది. అంటే ఈ ఫ్రీ ఇసుక విధానం అనేది మీకు ఎలా ఉపయోగపడబోతుంది అంటారు?
ఫ్రీ ఇసుక అంటే ప్రతి ఒక్కరు దాని మీద బతికే వాళ్ళే, ఇసుక లేకుండా పని కాదు. పోయిన 5 సంవత్సరాల్లో ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుక లేక మేము రోడ్ల మీద వాళ్ళని పని అడుక్కున్న రోజులు చాలా ఉన్నాయి. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావటం రావటం ఇసుక మీద ఫోకస్ పెట్టి ఇసుక ప్రతి ఒక్కరికి ఇవ్వటం, మాకు పనులు ఫుల్గా ఉంటాం.
ఇసుక కూడా ఫ్రీగా ఇవ్వటం లేదు, దానికి 1400 దాకా తీసుకుంటున్నారు. ఒక్కొక్క టన్నుకు 1400 ఏవో తీసుకోవటం అనేది అదేమన్నా ఫ్రీ ఇసుక అవుతుందా అనేది ముఖ్యంగా ప్రతిపక్షం కూడా అంటానికి లేదు, వైసీపీ పార్టీ చేస్తున్న ఆరోపణ. మరి దాన్ని ఎలా చూడాలంటారు? మరి
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రావటం రావటం ఏం చేశారంటే ఫ్రీ ఇసుక వదిలారు. అక్కడ ట్రావెల్ ఛార్జీ తప్ప అక్కడ రూపాయి బిల్ల కూడా తీసుకోవట్లేదు. నేను ఆల్రెడీ ఇసుక తోలి తీసుకొచ్చుకున్నాను వెళ్ళి. అక్కడ మనం ఇప్పుడు ట్రాక్టర్ తీసుకెళ్ళి మనం తోలి తెచ్చుకొని ఆ ట్రావెల్ ఛార్జీ వాళ్ళ ఆయిల్ ఖర్చు వాళ్ళ మెయింటెనెన్స్ ఖర్చు వరకు ఇస్తే సరిపోద్ది. కానీ అక్కడ రూపాయి బిల్ల కూడా తీసుకోవట్లేదు. ఇరీచ్ల కాడ అక్కడ ఆల్రెడీ నేనే డైరెక్టర్కి వెళ్ళి తెచ్చుకున్న రోజులు ఇప్పుడు ఒక ట్రాక్టర్ తోలిచ్చాను. నిన్న కాక మొన్నే తోలిచ్చాను, 2 రోజుల క్రితమే తోలిచ్చాను.
ఎలా ఉంది అసలు? ఏది రీచ్ల కాడ దోపిడీ పెరిగిపోయింది అంటున్నారు భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులే.
దోపిడీ ఏం లేదన్నా, అక్కడ ప్రశాంతంగానే ఉంది. మామూలుగా వెళ్ళి మనం ట్రాక్టర్ లైన్లో పెట్టుకొని ఎవరు ముందుంటే వాళ్ళు, అంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు వెళ్ళి తోడుకోవడానికి లేకుండా ఒక లైన్గా వెళ్ళి తెచ్చుకోవటం. అక్కడ ఆధార్ కార్డు, మన ఆధార్ కార్డు ఇచ్చుకొని మన బండి నెంబర్ రాసుకొని వాళ్ళు ఇసుక పంపిస్తున్నారు. మనం ట్రావెల్ ఛార్జ్ మాట్లాడుకుని ట్రాక్టర్తో, మన సొంత ట్రాక్టర్ అయినా పర్లేదు, అక్కడ ట్రాక్టర్లు వేరే వాళ్ళు ఏమన్నా పర్లేదు, తీసుకెళ్ళి మనం డబ్బులు కట్టి ఆ ట్రాక్టర్లు డబ్బులు కట్టి తెచ్చుకోవడం చాలా బాగుంది. అంతకుముందు 8,000 పెట్టుకునే వాళ్ళం, ఇప్పుడు నేను తోలిచ్చింది 4,000 ఏమో పడుతుంది. 4,000 నాకు మిగిలినట్టేగా, 4,000 ఇసుక 4,000 మిగిలినట్టే కదా. నారా చంద్రబాబు నాయుడు గారు రావటం ప్రతి ఒక్క పనిచేసే వ్యక్తికి న్యాయం చేసినట్టే.
అలా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగానే మరి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చగలడని అసలు మీరు భావిస్తున్నారా?
ప్రతి ఒక్కటి నెరవేరుస్తారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆయన ఒకసారి కాదు ముఖ్యమంత్రిగా, చాలాసార్లు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన జగన్మోహన్ రెడ్డి లాగా మాయమాటలు చెప్పాడు కాదు. రావటం రావటం పని మీద దృష్టి పెట్టాడు. ఎవరైనా కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, వాళ్ళు ఇబ్బంది పెట్టిన వాళ్ళు, వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకుంటారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు రావటం రావటం ఏంటంటే పని ముందు పేదవాళ్ళకి న్యాయం చేయాలా, మనల్ని ఇబ్బంది పెట్టారు వాళ్ళని కొట్టాలి వీళ్ళని కొట్టాలని ఫోకస్ పెట్టకుండా ముందు పని మీద ఫోకస్ పెట్టి.
లేదు, అసలు దాడులే పెరిగిపోయినాయి తప్పితే పని చేయటం ఏం లేదంటున్నారు కదా ఈ ప్రభుత్వం. అసలు
దాడులు ఆడ జరిగినాయన్న, దాడులు జరగాలనుకుంటే చాలా దాడులు జరిగాయి. కానీ నారా చంద్రబాబు నాయుడు మాట మీద మాట చెప్పడం వల్ల ప్రతి ఒక్కరు లాగి ముందు పనులు చేయండి, కక్షలు అవన్నీ పక్కన పెట్టండి, తర్వాత పేదవాళ్ళకి ముందు పని చేయటం కావాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పటం అందరూ ఆగిపోయి ఎవరు పనుల్లో వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు పింఛన్లో కానీ ప్రతి ఒక్క TDP పార్టీ ఏదైనా కానీ ఏ సమస్య వచ్చినా, ఏది శాంక్షన్ అయినా, రోడ్లు శాంక్షన్ అయినా ఏదైనా కానీ ప్రతి ఒక్కరు పాల్గొంటున్నారు. అంతేగాని గొడవలకు ఎవరు పోవట్లేదు.
గొడవలకు పోవట్లేదని ఎలా అనుకుంటారు? అసలు ముఖ్యంగా అసలు దాడులు భారీ ఎత్తున జరుగుతున్నాయి మాచర్లలో కానీ పులివెందుల్లో కానీ. పులివెందుల్లో అసలు దాడులు సంస్కృతి లేదు, కొత్తగా తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు కదా. మరి
పులివెందుల్లో ముఖ్యమంత్రిగా ఉంది, ఎమ్మెల్యేగా ఉంది జగన్మోహన్ రెడ్డి. మొన్న రాజీనామా కూడా చేశాడు. ఆయన అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గొడవలు అయినాయి. దానికి కూడా ఇప్పుడు గొడవలు అయితే మేము కారణమా? రావటం రావటం మేమేం చేస్తాం? మేము దాడులు ఏం చేపిస్తున్నామా? వాళ్ళకి వాళ్ళు పార్టీ ఏదో ఓడిపోయిందని చెప్పి వాళ్ళు గొడవలు పెట్టుకోవటమే కానీ ఇక్కడ TDP వాళ్ళు ఎవరు గొడవలు పెట్టుకోవట్లేదు.
మరి గత 4 రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలు గమనిస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది ఒక రాజ్యసభ సభ్యుడి మీద ఇలాంటి ఆరోపణలు రావటం ఎలా అనిపిస్తుంది మీకు? మరి
అంటే ఆయన చేశాడో చేయలేదో తెలియదు కానీ మొత్తానికి మాత్రం మీడియా మొత్తం బాగానే ఉంది, అలా అలచల్ చేస్తుంది. చేశాడని చెప్తున్నారు చాలామంది, మనకి దానికి వాస్తవాలు సరిగ్గా తెలియదు.
సరే, ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుంటే కనుక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి శూన్యం, అరాచకాలు ఫుల్ అనేది ప్రధానంగా వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణ. మరి అభివృద్ధి అనేది అసలు ఏం జరగట్లేదంటారా?
ఒక్క నెలలోనే అభివృద్ధి అనేది ఏందో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క మీటింగ్లో చెప్తూనే ఉన్నాడు. ఈ నెల రోజుల్లో ఏమేం చేసామనేది కూడా వాళ్ళు ఒక పేపర్లో మొత్తం ప్రింట్ చేసి చూపించారు. నువ్వు 5 సంవత్సరాల్లో ఏం చేసావు అనేది ప్రజలు మొత్తం చూశారు. అందుకే నీకు 11 సీట్లు ఇచ్చారు మొన్న. ఈ అభివృద్ధి చేయాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావాలి కాబట్టి అందుకని ఆయన చెప్పి 63 సీట్లు ఇచ్చారు.
అదే 163 సీట్లు గెలవడానికి ఈవీఎంలే కారణం అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
నువ్వు 151 పోయినసారి గెలిచింది ఈవీఎంల కారణం అయితే ఇప్పుడు మేము గెలిచింది కూడా అదే కారణం.
సరే, ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఏదో ప్రజా దర్బార్ ఏర్పాటు చేస్తాను, ప్రజలను కలుస్తాను, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటాను అంటున్నాడు కదా, నిజంగానే తెలుసుకుంటాడంటారా వాళ్ళ సమస్యలు?
నారా లోకేష్ గారు ప్రతి ఒక్కరిని కలుస్తున్నారు, ప్రతిరోజు అక్కడ ఉంటున్నారు, ప్రతి ఒక్క సమస్య కనుక్కొని ప్రతి ఒక్కటి చేస్తున్నారు. ఆయన అక్కడే పెట్టేసి డైలీ ప్రతి ఒక్కళ్ళు ఎలా
అది నారా లోకేష్ గారు చేస్తున్నారు, ఓకే, కాదంటలేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాటు ప్రజలను కలవటానికి ఇబ్బంది పడిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రజా దర్బార్ ఏర్పాటు చేస్తాను అంటున్నాడు, ప్రజలను కలుస్తాను అంటున్నాడు. నిజంగానే ప్రజల సమస్యల్లో ఉంటే గడిచిన 5 సంవత్సరాలు ఏం చేశాడంటారు మరి జగన్మోహన్ రెడ్డి?
5 సంవత్సరాల్లో ఎవరిని దగ్గరికి రానిలేదు. బార్కెట్లు పెట్టుకొని ప్రతి ఒక్క ఏరియా రావాలన్నా బార్కెట్లు పెట్టుకొని వచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడంటే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు, అది ప్రతిపక్ష నాయకుడిగా లేడు. ఇప్పుడు నేను ప్రజా దర్బార్ పెట్టి ప్రతి ఒక్కరిని కలుస్తా అంటున్నాడు. కలిసి ఏం చేస్తాను? 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరిని కలిసి సమస్యలు కనుక్కొని నువ్వు తీర్చాల్సిన పనుకి ఇప్పుడు ఓడిపోయిన తర్వాత నువ్వు ప్రజా దర్బార్ పెడతాను, అది పెడతాను, ఇది పెడతాను అంటే ఉపయోగం ఏముంది?
ఇప్పుడు ప్రజల్లోకి వస్తే కనుక నేను ప్రజల తరపున ప్రజల కోసం ప్రజా పోరాటం చేస్తాను అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి. ప్రజల్లో ఉన్న సమస్యలతోటి ప్రజల్లోంచే పోరాటం చేస్తాను నేను అంటున్నాడు కదా మరి.
పోయినసారి ఒకసారి ఛాన్స్ ఒకసారి ఛాన్స్ అంటే అందరు ఇచ్చారు, ఇంక ఈసారి ఛాన్స్ కూడా ఇయ్యరు. నువ్వు ఏది చేసినా, నువ్వు పాదయాత్ర చేసినా ఏది చేసినా ఉపయోగం ఉండదు.
ఎందువల్ల అంటారు అంత వ్యతిరేకత రావడానికి గల కారణాలు ఏమనుకోవచ్చు అండి?
వ్యతిరేకం అంటే ప్రతి ఒక్కరిని కింద స్థాయి నుంచి పై స్థాయి వాళ్ళని ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టాడు. ఇసుక కాడ నుంచి మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు. పెన్షన్లోనే పెంచుకుంటూ పోతానని చెప్పి 250 250 పెంచాడు. ప్రతి ఒక్కటి వీళ్ళని ఇబ్బంది పెట్టలేదు అనడానికి లేకుండా ఇప్పుడు అమ్మఒడి అన్నాడు, అమ్మఒడి ఏమో ఫస్ట్ 15,000 వేసాడు, తర్వాత 14 అన్నాడు, తర్వాత 13 అన్నాడు, తగ్గించుకుంటూ వచ్చాడు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి ఇప్పుడు ఒక్కరికే అంటున్నారు, ఇది మోసం కాదా అంటున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
ఒక్కరికని చెప్పి అని చెప్పలేదు కదా, ప్రతి ఒక్కరికి ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా వేస్తామని చెప్పి చెప్తున్నారు కదా.
మరి అంబటి రాంబాబు చెబుతున్నాడు కదా, రోజు అదే చెబుతున్నాడు మరి ప్రెస్ మీట్లో, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
అంబటి రాంబాబుకి ఏముంది, ఇంకా పనే ఉంది, ఏదో ఒకటి ప్రతిపక్షం అధికారం మీద ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెప్తా ఉంటాడు. ఆయనకి పనే ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యే కూడా గెలవలేదు, ఓడిపోయాడు కాబట్టి ఇంక ఇదే చేయాలా. నెక్స్ట్ సారి సీట్ ఇవ్వాలంటే అధికారం ఉన్న వాళ్ళ మీద ఏదో ఒకటి చేస్తూ ఉండాలి కాబట్టి నోరు అదుపులో లేకుండా మాట్లాడుతూ ఉంటాడు.
మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ఇదంతా చేయాలంటే కనుక రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో సాధ్యమయ్యే పనే అంటారా? 14 లక్షల కోట్లు అప్పున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ఎలా చేయగలరంటారు?
ఎన్ని కోట్లు అప్పున్నా కానీ నారా చంద్రబాబు నాయుడు గారు పని చేసుకుంటూ వస్తాడు, ఏది ఆపరు. ఆయన చెప్పిన హామీ ప్రతి ఒక్కటి తీర్చుకుంటూ వస్తాడు. అప్పులు చేసిపోయింది మీరు, అప్పులు చేసిపోయారు, అప్పులు మొత్తం ఏదైనా కానీ చేసుకుంటూ వస్తాడు పని, ఏది ఒక్కటే ఆపకుండా చేసుకుంటూ వస్తాడు. పింఛన్ అన్నారు, పింఛన్ మీద వంక పెట్టారు.
ఇప్పుడు ఎలక్షన్ ముందు కూడా పింఛను సచివాలయాలు ఇస్తున్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, రేపు అధికారం వస్తే మిమ్మల్ని పట్టించుకోరు అది ఇది అన్నారు. నెక్స్ట్ నెలలోనే పింఛను ప్రతి ఒక్క ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చారు. ఇచ్చింది కాకుండా ప్రతి ఒక్క ఇంటికి ఇచ్చింది కాకుండా
ఇచ్చిన పెన్షన్లో కూడా 500 కాడికి కమిషన్ తీసుకున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు అనేది ప్రధానంగా అప్పుడు హైలైట్ చేశారు కదా మరి వాళ్ళు.
తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రతిపక్షం ఉన్నది తప్పుడు ప్రచారం చేయాల్సింది, అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం వాళ్ళు కన్ఫామ్ చేస్తూనే ఉంటారు. అన్నీ మేము చూసుకొని సరి చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం.